ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో శ్రావణ శుద్ధ పంచమిని గరుడ పంచమి అని, నాగపంచమి అని ఎందుకు అంటారు, వాటి యొక్క విశిష్టత, వ్రత కథల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రత కథలు విన్నట్లయితే స్వామివారి అనుగ్రహం తప్పక లభిస్తున్నది. స్వామివారి యొక్క వ్రతాన్ని ఆచరించి వ్రతకథ విన్నట్లయితే కాలసర్ప దోషాలు ఏమున్నా అవి తొలగిపోతాయి. అలాగే అనంత సౌభాగ్యాలను అందిస్తుంది. సరైన సంతానం లేని దంపతులు కనుక ఈ వ్రతాన్ని ఆచరించి వ్రతకథ విన్నట్లయితే మంచి వివేకవంతులైన పిల్లలు జన్మిస్తారు. అలాంటి మహిమలో ఉన్న వ్రతకథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతకథను విని ఆ స్వామివారి అనుగ్రహం పొందండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి. గరుడ పంచమినే నాగపంచమిగా పిలుస్తారు. నాగపంచమి ప్రాముఖ్యత గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే స్కందపురాణంలో వివరించినట్లు పండితులు చెబుతున్నారు. దీంతో శ్రావణంలో శుద్ధ పంచమికి ప్రాధాన్యత ఏర్పడింది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని సేవకు మెచ్చుకొని ఏదైనా వరం కోరుకోమంటే తాము జన్మించిన పంచమి రోజున భూలోకంలో మానవాళి సర్ప పూజలు చేయాలని కోరుకున్నాడు. అప్పటి నుంచి ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుక్ల పంచమి వేళ నాగపంచమి పండుగను జరుపుకుంటున్నారు. అయితే గరుడ పంచమికి సంబంధించి మరో కథ ప్రచారంలో ఉంది. ఈ సందర్భంగా గరుడ పంచమికి విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం కశ్యప ప్రజాపతికి వినత, కద్రువ అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. వినతకి గరుత్మంతుడు జన్మించాడు. కద్రువకి సర్పజాతి అందుకే సర్పజాతి జన్మించిన శ్రావణ శుద్ధ పంచమి రోజున నాగపంచమిగా పిలుస్తారు. ఇదే రోజున వినతికి గరుత్మంతుడు జన్మించాడు కాబట్టి గరుడ పంచమిగా కూడా పిలుస్తారు. నాగపంచమి వేళ నాగదేవతలను పూజించడం వల్ల సౌభాగ్యంతో పాటు చక్కని సంతానం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. ఎంతో విశేషమైనదిగా చెప్పబడే ఈ వ్రతాన్ని 10 సంవత్సరాల పాటు ఆచరించి ఆ తరువాత ఉద్యాపన చెప్పాల్సి ఉంటుంది. పార్వతీదేవికి ఒకనాడు పరమేశ్వరుడు చెప్పినట్లుగా ఈ వ్రతం గురించి పురాణాలలో వివరించబడింది. ఓ పార్వతీదేవి, శ్రావణమాస శుక్ల పంచమి నాడు నాగారాధన చేయడం అత్యంత శ్రేష్టమైనది. ఈ నాగపంచమి నాడు ద్వారానికి ఇరువైపులా సర్పచిత్రాలను గోమయంతో రాసి పూజ చేయడం ఎంతో శుభప్రదం. చతుర్థి రోజున ఉపవాసం వ్రతాన్ని ఆచరించి పంచమి రోజున బంగారం, వెండి, కర్రతో కానీ లేదా మట్టితో కానీ వారి వారి తాహతును అనుసరించి 5 పడగల పామును చేయించాలి. లేదంటే పసుపు చందనంతో కానీ 7 తలల పాము చిత్రపటములు గీచి ఆ రూపాలకు జాజి, సంపెంగ, గన్నేరు ఇత్యాది పుష్పాలతో పూజించాలి. పాయసము, పాలు నివేదన చేయాలని పరమేశ్వరుడు వివరించాడని పురాణాలు చెబుతున్నాయి.
sravanamasam శుక్లపక్షంలోని పంచమి తిథి నాడు నాగపంచమి పండుగ వస్తుందని శాస్త్రవచనం. ఇదే విధంగా కార్తీక మాసంలో వచ్చే శుక్ల పంచమి నాడు జరుపుకునే నాగపంచమి కూడా ఈ సాంప్రదాయానికి చెందినదేనని పండితులు అంటున్నారు. అందుచేత శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి రోజున నాగదేవతను పూజించాలి. నాగ చతుర్థి రోజున ఉపవాస వ్రతాన్ని ప్రారంభించాలి. గరుడ పంచమిగా పిలువబడే నాగపంచమి రోజున సూర్యోదయానికే ముందే లేచి శుచిగా స్నానమాచరించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గడప, పూజ గదిని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవత ప్రతిమకు నేతితోనూ పాలతోనూ అభిషేకం చేయించి పెరుగును నైవేద్యంగా పెట్టాలి. పూజ అయ్యాక బ్రాహ్మణుడికి ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. ఈ విధంగా చేసిన వారికి నాగరాజులు అనుగ్రహిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పాపాల నుంచి విముక్తి లభించడం, సర్పభయం తొలగిపోవడం వంటి జరుగుతాయి. నాగపంచమి వ్రత కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమెకు కలలు వస్తుండేవి. దానితో ఆమె ఎంతో భయపడింది. ఒక రోజున వారి కులగురువు వారి ఇంటికి వచ్చి ఆమె దీనగాథను విన్నారు. విని, అమ్మా, నువ్వు గత జన్మలో పుట్టలో పాము పోసే వారిని చూసి ఎగతాళి చేశావు. అందువలన నీకు ఈ జన్మలో ఈ జాడ్యం సంక్రమించినది అని చెప్పి నివారణ కోసం నాగపంచమి నోము నోయమని, పాముల భయం తొలగిపోతుందని చెప్పెను. ఆమె అట్లాగే నోచి ఆ స్వప్నాల భయం నుండి విముక్తురాలైనది. నాగపంచమి వ్రత కథలో ఇదొకటి. ఈ కథ వెనుక ఒక సామాజికమైన హితవు ఉన్నది. ఇతరులకు ఎవ్వరికీ ఇబ్బంది కలగని విధంగా ఎవరైనా తన కుటుంబ ఆచారాన్ని తాను పాటిస్తున్నట్లయితే వారిని పరిహసించకూడదు. ఎవరి విశ్వాసము వారిది. ఈ నాగపూజ వెనుక యోగపరమైన అంతరార్థము కూడా ఉన్నది. మన వెన్నుముకకు అడుగు భాగంలో మూలాధార చక్రం ఉన్నది. ఆ చక్రంలో కుండలిని శక్తి ఇమిడి ఉంటుంది. అదే నాగదేవత. ఆ కుండలిని కదిలించి సహస్రాధారం దాకా తీసుకుని వెళ్ళినట్లయితే మానవుడు మహనీయుడవుతాడు. అది నాగశక్తి. నాగపంచమి యొక్క నోము కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక శ్రీమంతురాలు ఉండేది. తన గర్వం కానీ అహంకారం కానీ లేని సుగుణవతి, విద్యా వినయం గల సౌజన్యరాలు, పెద్దల పట్ల వినయ విధేయతలతోనూ, పనివారి పట్ల కరుణ, దయ, సానుభూతి గల సద్గుణ సంపన్నురాలు. ఈ సుగుణవతికి ఒక తీరని బాధ ఉంది. చెవిలో చీము కారుతుండేది. రాత్రులందు సర్పం కలలో కనపడి కాటు వేయబోతుండేది. అందువల్ల ఆమె మనస్సులో ఎంతో కలవరం పడుతూ ఉండేది. ఎన్ని పూజలు చేయించినా, ఎన్ని శాంతులు చేయించినా కలలో పాములు కనబడడం, కాటు వేయడం తగ్గలేదు.
ఆమె తనకు కనపడిన వారందరికీ తన బాధలు చెప్పుకొని తరుణోపాయం చెప్పమని వేడుకునేది. ఒకనాడు ఒక సన్యాసి వాళ్ళ ఊరుకు వచ్చాడు. ఆ సాధువు త్రికాలజ్ఞానుడని విని అతని వద్దకు వెళ్ళి తన ఇంటికి పాదపూజకు ఆహ్వానించింది. అతిథి మర్యాదలు, పాదపూజలు, సమారాధన గడిచాక ఆమె తన బాధలు చెప్పి ఇందుకు గల కారణమేమై ఉంటుందని, ఇవి తొలగే మార్గాలేమిటని వినయపూర్వకంగా వేడుకున్నది. అందుకు ఆ సాధువు పుంగవుడు తీవ్రంగా ఆలోచించి, ఇది నీకు సర్పదోషం వల్ల సంభవించింది. ఏమి చేసినా నాగేంద్రుని అనుగ్రహం నీకు సిద్ధించడం లేదంటే దానికి గల కారణం నీ వ్యాధి. భయాందోళనలు తొలగాలన్నదే నీ లక్ష్యంగాను సుస్థిర భక్తితో ఆరాధించి శ్రద్ధని చూపనందువల్ల నీకు ఈ దుస్థితి నిన్నింకా వేధిస్తుంది. నీవు గత జన్మలో నాగపూజ చేసేవారిని ఆక్షేపణ చేయడం, నీవు పూజలు చేయకపోగా చేసేవారిని చెడగొట్టడం, చులకన చేయడం నీవు చేసిన మహాపరాధం. నాగేంద్రుడు దయామయుడు, తనను నమ్మిన వారిని ఉద్ధరించే కరుణా సముద్రుడు. కనుక నీ విషయం పట్ల విశ్వాసముంచి నాగపంచమి నోము నోచినట్లయితే నీ కలతలు తొలగిపోతాయి, చెవి చక్కబడుతుందని చెప్పి ఆ వ్రత విధానమును దాని నియమాల గురించి వివరించి వెళ్ళిపోయెను. ఆ సాధువు ఉపదేశించిన వ్రత విధానము క్రమమున ఎంతో భక్తి శ్రద్ధలతో నాగపంచమి నోము నోచి ఆ వ్రత ప్రభావం వల్ల తన భయాందోళన తొలగి సంతోషంగా ఉంది. నాగపంచమి యొక్క మరొక కథనం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక కాపు పొలము దున్నుచుండగా ఆ నాగలి ఒక బొరియలో దిగబడి అందులో ఉన్న నాగుపాము పిల్లలు చనిపోయెను. తల్లి పాము వచ్చి చూసి పిల్లలు చనిపోవటం చూసి దుఃఖము చెంది ఆ రైతు ఇంటికి వెళ్ళి రైతుని పిల్లలను చంపి కసి తీరాక పెళ్లి అయిన కుమార్తె ఇంటికి వెళ్ళెను. ఆనాడు నాగపంచమి అవటం వలన ఆమె అనంతనాగుని పూజ చేయుచుండెను. ఆ తల్లి పాము కొంతసేపు వేచి ఉండవలసి వచ్చెను. ఆ పాముకు ఆకలి వేసి నైవేద్యానికి పెట్టిన పదార్థములు తినెను. దాని ఆరాటము తీరింది. కుమార్తె పూజ ముగించి కనులు తెరవగా పాము ఆమెకు విషయం చెప్పింది. ఆమె క్షమాపణ అడుగగా క్షమించెను. కుమార్తె తన వారిని బ్రతికించమని కోరగా ఆమెకు అమృతము ఇచ్చెను. తండ్రి ఇంటికి వెళ్ళి కుమార్తె వారిని బ్రతికించుకుంది. అప్పటి నుండి ఈరోజు నాగలితో దున్నరాదు, కూరలు కూడా తరగరాదు అనే నియమము వచ్చింది. సాధారణంగా ఏ తల్లి అయినా తన సంతానం తాను గర్వించేలా, లోకం మెచ్చేలా ఉండాలని అనుకుంటుంది. అలా తన తల్లికి దాస్య విముక్తి కలిగించడం కోసం గరుత్మంతుడు దేవలోకం నుంచి అమృత కలశం తీసుకొచ్చాడు. అందుకోసం ఇంద్రుడితోనే పోరాటం చేశాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు అందుకని ఆయన వాహనంగా మారిపోయాడు. అలాంటి గరుత్మంతుని గరుడ పంచమి రోజున పూజిస్తే ఆరోగ్యవంతులు, ధైర్యవంతులైన సంతానం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. గరుత్మంతుని యొక్క ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
పురాణాల ప్రకారం గరుత్మంతుడు సూర్యరథసారథి అయిన అనూరుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాల్లోని జలాన్నంతటినీ ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువలనే అతడిని సుపర్ణుడు అని పేరు సార్థకమైనది. గరుడ పంచమికి సంబంధించి భవిష్యత్తు పురాణంలో ప్రస్తావన ఉంది. సముద్ర మథనంలో ఉచ్చైశ్రవం అనే గుర్రం ఉద్భవించింది. అది శ్వేతవర్ణం కలది. కశ్యపుడు వినతల కుమారుడు గరుడుడు. ఓ రోజు వినత, ఆమె తోడికోడలు కద్రువ విహార సమయంలో ఆ తెల్లటి గుర్రాన్ని చూశారు. కద్రువ వినతతో గుర్రం తెల్లగా ఉన్నా తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్పగా, వినత గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పింది. వాళ్ళిద్దరూ ఓ పందెం వేసుకున్నారు. గుర్రపు తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చేయాలని, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చేయాలని పందెం. కద్రువ తన కపట బుద్ధితో సంతానమైన నాగులను పిలిచి అశ్వాలన్నీ పట్టి వ్రేలాడమని కోరగా దానికి వారెవ్వరూ అంగీకరించలేదు. కోపగించిన కద్రువ జనమేజయుని సర్పయాగంలో నశించాలని శపించింది. ఒక్క కర్కోటకుడు అనే కుమారుడు అశ్వాలన్నీ పట్టి వ్రేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు. కొద్ది కాలం తర్వాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగలగొట్టి చూసింది. అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడని అనూరుడు బయటకు రాగానే, అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను. కానీ నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగలగొట్టవద్దు అని చెప్పి సూర్య భగవానుడి రథసారథిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుడు తల్లి దాస్యం చూడలేక దాస్య విముక్తి కోసం అమృతం తెచ్చివ్వమన్న నాగుల మాటకు అనుగుణంగా అమృతం తెచ్చి అమ్మకు దాస్యం నుండి విముక్తి కలిగించాడు. అమృత భాండాన్ని తీసుకుని వెళ్తున్న గరుత్మంతుడిని ఇంద్రుడు వజ్రాయుధంతో అడ్డుకొనబోగా తన తల్లి దాస్యత్వం పోగొట్టడానికి ఇలా తీసుకెళ్తున్నానని విన్నవించాడు. కద్రువ సంతానమైన పాములకు ఆ అమృతం ఇచ్చి తల్లిని తన భుజస్కంధాలపై ఎక్కించుకొని వాయు మనోవేగాలతో వెళ్ళిపోతాడు. తల్లి రుణం తీర్చుకోవడానికి ఎంత త్యాగం చేసినా గరుత్మంతుడిని ఎవరైనా ఆదర్శంగా తీసుకోవాలి. దేవాలయాల్లో గరుడ వాహనాలను ఎప్పుడైనా గమనించారా? ఒక మోకాలు వంచి మరో మోకాలు మీద నిటారుగా కూర్చొని రెండు చేతులను చాచి మూల విరాట్టును చూస్తూ ఉంటాడు. ఇందలి అంతరార్థం ఏమిటంటే, స్వామి, నా కర్తవ్య నిర్వహణ కోసం నేను ఏ క్షణంలోనైనా సిద్ధమే అని. ఆ విధంగానే మనము కూడా అనుక్షణం కర్తవ్య నిర్వహణకు సిద్ధంగా ఉండాలి. నాగుల నుంచి రక్షణ పొంది నాగదోషం తగలకుండా పిల్లలను కాపాడుకునేందుకు చేసే పూజ నాగపంచమి. నిర్మలమైన మనస్సు, తెలివైన పిల్లల కోసం చేసే పూజ గరుడ పంచమి. గరుడ పంచమి రోజున మహిళలు స్నానానంతరం ముగ్గులు పెట్టిన పీటపై అరటి ఆకును పరిచి బియ్యం పోసి వారి శక్తి మేర బంగారం, వెండి నాగపడుగును ప్రతిష్ఠించి పూజ చేసి పాయస నైవేద్యం పెడతారు. మరికొన్ని ప్రాంతాలలో పుట్టలో పాలు పోస్తారు. ఇలా మానవ పూజలందుకునే గరుడిని వంటి మాతృప్రేమ కల కుమారుడు కావాలని తెలిపే గరుడ నాగపంచమి వ్రతం అనంత సౌభాగ్యాలను కలుగచేస్తుంది. అలాగే కాలసర్ప దోషాలు ఉన్న సరైన సంతానం లేని దంపతులు ఈ నాగపంచమి లేదా గరుడ పంచమి రోజున ఆ ఇరువురిని కొలిచినట్లయితే మంచి వివేకవంతులైన పిల్లలు పుడతారని ప్రతీతి. అలాగే భక్తి శ్రద్ధలతో కనుక ఈ వ్రతాన్ని ఆచరించి వ్రతకథ విన్నట్లయితే ఆ స్వామివారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈరోజు ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Dharma Rashi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.